అన్నా చెప్పనా వాడి మెడికల్ గోడౌన్లో ఉన్న డబ్బుని లిక్కర్ గోడౌన్లో పంపడానికి మనం ఇలా ట్రాక్ మీద కొలతలు కొలవడానికి ఏమైనా లింక్ ఉందా బ్రో నేను చెప్పే జాగ్రత్తగా విను ప్రతి గురువారం పక్క ఊర్లో ఉన్న హాస్పిటల్స్ కి మెడిసిన్ సీ గుడ్స్ ట్రైన్ లోనే పంపిస్తుంటాడు నాయక్ పై ఇక్కడ ఉన్న డబ్బు మొత్తాన్ని లిక్కర్ గోడౌన్ పంపించమని ఫోన్ చేశాడు నాయక్ డబ్బులు పంపించి మన గానే ఫస్ట్ ఐడియా ఇప్పుడు వచ్చే గుడ్స్ ట్రైన్ మన మెడిసిన్స్ తో పాటు డబ్బును కూడా గుడ్స్ ట్రైన్ లో పంపిస్తున్నాడు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఈ పట్టాల మీద వస్తుందన్నమాట ట్రైన్ కరెక్ట్ గా వన్ థర్టీకి సదాశివపేటకు వస్తుంది లాస్ట్ బోగిలో ఉన్న డబ్బు మొత్తాన్ని దించి లిక్కర్ గోడంలో దాచిపెట్టండి ఎగ్జాక్ట్లీ వస్తున్న లక్ష్మీదేవిని నువ్వు ఆపాల్సింది ఇక్కడే జాగ్రత్త నాయక్ డబ్బు సరేనా ూడ్స్ రై ఎంతసేపట్లో వస్తుంది పదిహేను నిమిషాలు వస్తుంది ரேய் அடே ஒரு ட்ராக் கடங்க येणारू चूडा थांब थांब पण दिशा आमने थांब ఉందా నీకు ట్యాంక్ ట్రాక్టర్ పెట్టామంటరా అంటే బుర్రుంటే ఆగిపోయిన బట్టి స్టార్ట్ అవుతుందండి అయ్యి బాబాయ్ మరి ఇప్పుడు ఎలాగా ఎలాగంటే నాకు ఎలాగో పని లేదు మీరు ఓకే అంటే ఒకటి సేపు చెట్టు కింద కూర్చొని ఆడుకుందాం ఈలో పని అయిపోద్ది ఎటకారం ఉన్నా టైం కలిపితే డిపార్ట్మెంట్ మాతో ఆడుకుంటారు పేక మనం చూస్తా మీరు వెళ్ళండి సార్ ముక్కు వెళ్ళండి మనుషులు కూడా ఉన్నారు కొంచెం టైం పడుతుంది మేనేజ్ సరే నేను మేనేజ్ చేస్తా తొందరగా టెన్షన్ ఏంట్రా మనుషులు లేకపోతే డబ్బులు తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నావా ఉన్నా కూడా తీసుకెళ్తా స్టార్ట్ అవుతుంది అండి ఆగితే అవుద్ది సార్ జోకర్ ప్యాక్ సార్ రండి ఆడు ప్లీజ్ ఇది ఇలా అవద్దుగానే పదవి వద్దాం బరే నువ్వు కలర్ చెట్టుగా ఉందావు సార్ పదవయ్య నువ్వు నెట్ నెట్ నెట్

ఏయ్ దారి కట్టంగా బండా పినారేంది నేను ఎట్లా వెళ్ళాలి అది తెలియకే మేము ట్రైన్ మరీ కూర్చున్నాం ట్రాక్టర్ పడవద్దు ఇదిగో నీ ట్రాక్టర్ వెళ్తే గానీ నా లారీ వెళ్ళదు ఆ ట్రైన్ ట్రాక్టర్ ట్రాక్టర్ జరిపేస్తున్నారు పని అయిందాపడుతుందా ఆ అమ్మాయ్యా గొడవ వదిలిపోయింది ఇప్పుడు తీరిగా కూర్చుని ప్యాక్ అడుకో నువ్వు పదా డిపార్ట్మెంట్ అయితే ఫైన్ బ్రో వినపడుతుందా ట్రైన్ వెళ్ళిపోతుంది బ్రో డబ్బు సంఖ్య తర్వాత నువ్వు ఎన్నే దిగిపో వినపడుతుందా బ్రో నిన్నే ట్రైన్ వెళ్ళిపోతుంది బ్రో ట్రైన్ పదిహేను నిమిషాలు వస్తా అన్నావు ఇంకా రాలేదంటే మీరు కత్తులు పెట్టినా అది రావాల్సిన టైంకే వస్తుంది సార్ అదిగా వచ్చింది చెప్పు భాయ్ లాస్ట్ పోగీలో డబ్బు లేదు లేకపోవడం వింటారా సరిగ్గా చూడండి సరిగ్గా చూసాను కాబట్టి ఫోన్ చేశాను డబ్బు లేదు ఇప్పుడు నాయక్ పడితే ఏం చెప్తావు ఏంటి సార్ ఇది మిమ్మల్ని ఎంతసేపు వెయిట్ చేస్తారు ఇక్కడ మీరు స్టేట్ హోమ్ మినిస్టర్ తెలియదా వీళ్ళకి అతను ఎవరో తెలుసా చైనా ఫైనాన్స్ మినిస్టర్ అతని పక్కనున్న ఆవిడ యుగాండా విదేశాంగ మంత్రి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనకన్నా పెద్ద హోదాలో ఉన్నవాళ్లే వీళ్ళందరూ ఆయన్ని కలవడానికి మనకన్నా ముందొచ్చి వెయిట్ చేస్తున్నారు నేను ఇండియా నుంచి లండన్కి వచ్చింది వెకేషన్కో సరదాగా సైట్ కో కాదు మన రాష్ట్రానికి మంచి జరగాలని అందుకోసం ఎంతసేపు అయినా వెయిట్ చేస్తాను మీరు ఒక తెలుగువారాయిండి వరల్డ్ బిజినెస్ లో ఇంత స్థాయికి ఎదిగారంటే చాలా గర్వంగా ఉంది సార్ థ్యాంక్ యూ మీరు త్వరలో ఇండియాలో పెట్టుబోయే మీ కార్ల కంపెనీ వేరే స్టేట్ లో కాకుండా మన స్టేట్ లో పెడితే చాలా మంది తెలుగు వాళ్ళకి ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు డెఫినెట్లీ ఐట్ థాట్ త్వరలోని మా టీం మీ స్టేట్ వచ్చి సర్వే చేస్తారు కండిషన్స్ అన్ని ఫేవరబుల్ గా ఉంటే అక్కడే పెడతాం గ్రేట్ సార్ వాళ్ళే నిన్న స్కూల్లో జాయిన్ చేశారా లేదక్క మరి ఆ రోజు ఏం జరిగిందో తెలుసా డ్రైవర్ కారాపో దిగవే మేడం దాన్ని ఇక్కడెందుకు దిగమంటావు అక్క ఈ దరిద్రాన్ని తీసుకొచ్చిన నా పెట్టుకున్నందుకు ఊళ్ళో వాళ్ళందరి చేత నానా మాటలు పడాల్సి వస్తుంది దీనికి అసలే జబ్బు రేపు పొద్దున్న చచ్చిందనుకో నా నెత్తి మీదకే వస్తుంది దిగవే మరి నిన్ను స్కూల్లో ఎవరు జాయిన్ చేశారు ఆ రోజు గుల్లో కనిపించిన అంకులే నన్ను ఒక చోట పని చేయడం చూసి నన్ను తీసుకెళ్లి స్కూల్లో జాయిన్ చేశారు అతను ఎక్కడ ఉంటాడు తెలుసా తెలీదు అక్క ఆ రోజు నుంచి అంకుల్ నన్ను కలవలేదు పాప త్వరగా రా టైం అవుతుంది బాయ్ అక్క వెళ్తాను బాయ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఆ రోజు గుడ్లో చూసినప్పుడే అనుకున్నానే హీస్ అ జెంటిల్ మ్యాన్ అని తనకేం సంబంధం లేకుండా ఆ పాపను స్కూల్లో జాయిన్ చేసిందంటే రిలీ గ్రేట్ ఫ్యామిలీకి ఇతనికి ఎంత తేడా ఉంది అందుకే ఆ పెళ్ళొద్దని మా నాన్నకి ఆ రోజే చెప్పేశా మంచి పని చేసిన నాకెందుకో కలవాలని కలవాలనుంది ఏంటి ఇంప్రెస్ అయ్యావా అయినా అతను ఎవ్వరో ఇక్కడ ఉంటాడో ఏం తెలియకుండా ఎలా కలుస్తావా అతన్ని కనీసం తన పేరు తెలిసిన ఏ ఫేస్బుక్లోనో లోనో ట్విట్టర్లోనో ఇన్స్టాగ్రామ్ లోనో వెతికేటోళ్ళం ఎందుకో అతను బిజినెస్ లేక ఐటీ ఇలాంటి వైట్ కాలర్ జాబ్స్ ఏవో చేస్తుంటాడు అనిపిస్తుంది ఆ ప్రొఫెషన్స్ అన్ని వెతికితే డెఫినెట్ గా ఐడియా ఏంటి పార్వతమ్మా ఇంత ఆలస్యంగా వచ్చారు దీని ఆపరేషన్ డబ్బు కట్టాలి కదా అందుకే డాక్టర్ ని కొంచెం టైం అడగటానికి వెళ్ళాం మీరు కనిపించారా కనిపించావు వచ్చిందే తడవు

మీరు వెళ్ళేసరికి వాళ్ళ లంచ్ టైం కూడా అయిపోతుంది వెళ్ళండి వెళ్ళండి వచ్చేవాళ్ళని నేను చూసుకుంటాను సార్ మినిస్టర్ గారు నన్ను చూసుకోమని చాలు వాళ్ళు ఎవరని మీరు మేము ఉన్నదే మీకోసం అయ్యా అయ్యా మా డబ్బులు త్వరగా ఇప్పించండి అయ్యా నా మనవరాలకు ఆపరేషన్ చేయించుకోవాలి అయ్యా కొన్ని నెలల నుంచి ఇదే గోల కొంచెం మార్చి చెప్పండి బోరు కొడుతుంది అలా అనకండి అయ్యా మీరు త్వరగా ఐస్ క్రీస్ డబ్బులు మాకు ఇప్పిస్తే మా మనవరాలకి ఆపరేషన్ చేయించుకుంటాం ఎన్నిసార్లు చెప్పాలమ్మా

అయినా అదేదో నా కళ్ళ ముందే జరిగినట్టు ఏంటండి రోజు నాకి టార్చర్ కొన్ని మీ కళ్ళ ముందే చనిపోతే అప్పుడైనా ఇస్తారా డబ్బులు ఎందుకేమో మా ముందు జరిగే ఇంకెంక్ కానీ మా ముందు జరగలేదు కదా కాబట్టి బయలుదేరండి నెల రోజుల్లో డబ్బులు కడితేనే మేము మనవరాలు బతుకుతుంది ఆ తర్వాత నేను కూడా ఏం చేయలేను అయినా అదేదో నా కళ్ళ ముందే జరిగినట్టు ఏంటండి రోజు నాకు టార్చర్ రోజు కొన్ని మీ కళ్ళ ముందే చనిపోతే అప్పుడైనా ఇస్తారా డబ్బులు ఎందుకేమో మా ముందే జరిగే ఇంకా ఎగ్వైరీలు ఉంటాయి డబ్బుల కోసం తిరిగి తిరిగి తన ప్రాణాల మీదకే తెచ్చుకుంది మీ గల్ల తెచ్చిపోయింది ఇప్పుడు ఇస్తారా డబ్బులు అంటే యాక్సిడెంట్ సూసైడ్ మాకెలా తెలుస్తుంది ఎంక్వైరీ ఏమండి ఎంక్వైరీ జరగనివ్వండి అప్పుడు చూద్దాం అదండి